ఓం శ్రీ మాత్రే నమః. దైవజ్ఞానం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. 2025 సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీ అనగా బుధవారం రోజు మేషరాశి వారికి జాతక ఫలితాల ప్రకారం అలాగే వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి? రేపటి రోజున రాత్రి 7:12 తర్వాత ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైన ఒక మార్పు జరగబోతోంది. ఆ మార్పు ఏమిటి? అలాగే ఒక మహిళ వల్ల మీ జీవితంలో ఈరోజు రాత్రి 7:12 తర్వాత ఏం జరగబోతుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు ఏ సమస్యలతో బాధపడుతున్న శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్య ఆలయం గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తగోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. మనం ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. ఈ గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. చూశారు కదండి, ఏ సమస్యలతో బాధపడుతున్నా ఒక్కసారి నమ్మకం ఉంటే గురుగారు ట్రై చేసి చూడండి. 24 గంటలని చక్కటి ఫలితాలు జరుగుతాయి. చెప్పినట్టుగా జరుగుతుంది. చాలా నమ్మకదగ్గమైన గురువు గారండి. మా మీద నమ్మకం ఉంటే ట్రై చేసి చూడండి. ఆ మహిళ ఎవరు, ఆ మహిళ వల్ల మీ జీవితంలో ఎటువంటి కీలకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలకి అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అలాగే మన ఛానల్ కనుక ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవారుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రాశివారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశివారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. వీరు ఎవరికైనా సరే ఏదైనా సమస్య వస్తే మాత్రం నేను ఉండాను అనే భరోసా ఇస్తూ ఉంటారు. కానీ వీరికి ఏ సమస్య వచ్చినా ఎవరు కూడా తోడుండరండి. అంటే వీరిని అవసరానికి ఉపయోగించుకుంటూ ఉంటారండి. ఈ రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి. రాశివారు బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారండి. వీరికి మేలు చేసినటువంటి వ్యక్తుల్ని ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాల్ని కానీ పాత బంధుత్వాల్ని అసలు విడిచిపెట్టారండి. అదేవిధంగా క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరము కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని సమయాలు కూడా వీరికి ఎదురవుతూనే ఉంటాయి. అలాగే ఈ రాశివారు కార్యదీక్షత, కార్యదక్షత కూడా కలిగి ఉంటారండి. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఈ రాశివారు ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025 సంవత్సరం సెప్టెంబర్ 15వ తేదీ అనగా సోమవారం రోజు ఈ రాశి వారికి ఊహించని కొన్ని మార్పులు మీ యొక్క జీవితంలో కనిపించబోతున్నాయి. అలాగే వృత్తిరీత్యా కానీ, ఆరోగ్యరీత్యా కానీ, లేదా ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో కానీ, మీ కుటుంబ విషయంలో కానీ, మీ జీవితానికి సంబంధించినటువంటి విషయాల్లో మిశ్రమ ఫలితాలు అయితే చూస్తారు. అలాగే ముఖ్యంగా రాత్రి 7:12 తర్వాత ఒక మహిళ వల్ల మీ యొక్క లైఫ్లో ఊహించని మార్పులు అయితే కనిపిస్తున్నాయండి. ఆ మహిళ ఎవరు, అలాగే మీ జీవితంలో ఆ మహిళ వల్ల ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి అనే అంశాల గురించి తెలుసుకోబోయే ముందు మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. రాశివారు చాలా కాలంగా వదిలేసినటువంటి పని పూర్తి చేసే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఆ పని పూర్తి చేయడానికి ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ, లేదా మీ స్నేహితుల నుంచి కానీ మీకు ఖచ్చితంగా సపోర్ట్ అనేది లభించబోతోంది. వారి యొక్క సపోర్టుతో ఆ పని మీరు ఖచ్చితంగా పూర్తి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం చాలా కాలం నుంచి ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. నూతన ఉద్యోగ ఫలితాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఖచ్చితంగా ఒక గొప్ప అవకాశం వారి ముందుకి రాబోతోంది. అయితే ఈ అవకాశం ఆ భగవంతుడు మీకు ఇచ్చాడు. అయితే ఈ అవకాశం అనేది మీకు అన్ని విషయాల్లో 100% సాటిస్ఫాక్షన్గా ఉండకపోవచ్చు. కానీ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అనుభవజ్ఞుల యొక్క సలహా తీసుకుని మీరు ఏ నిర్ణయమైనా తీసుకోవడం అనేది మీకు చాలా మంచిది. భవిష్యత్తులో కూడా ఈ యొక్క ఉద్యోగ అవకాశం వలన మీకు చాలా మంచి మేలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఒక కొత్త నూతన వ్యక్తితో కూడా పరిచయం అనేది ఏర్పడుతుంది. అంటే మీరు బయటికి వెళ్ళినప్పుడు కావచ్చు, లేదంటే అనుకోకుండా ఒక ఫోన్ కాల్ రూపంలో కానివ్వండి, లేదా ఇతర వ్యక్తుల కారణం వలన కానీ మీకు ఒక నూతన వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. ఆ పరిచయం అనేది మీకు అతి త్వరలోనే స్నేహంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారితో పరిచయం అనేది మీకు దీర్ఘకాలికంగా కొనసాగే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే ఆ పరిచయం అనేది మీకు చాలా బాగా దీర్ఘకాలంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వారితో మీరు మాట్లాడుతున్నటువంటి సమయంలో మీ కెరీర్కి సంబంధించి కానీ, లేదంటే మీ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించి కానీ ముఖ్యమైనటువంటి విషయాలను మీరు వారి యొక్క మాటల ద్వారా మీరు అర్థం చేసుకుంటారు. అలాగే వారి యొక్క మాటల ద్వారా మీకు చక్కటి గైడెన్స్ అనేది కూడా లభించబోతోంది. ఈ అన్ని విషయాలు కూడా మీ భవిష్యత్తుకు ఎంతో చక్కగా ఉపయోగపడతాయి. ఈ రాశి వారికి నమ్మినటువంటి వ్యక్తుల వలన మోసపోయే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఒకరి గురించి ఒకరి దగ్గర ప్రస్తావించకండి. మీరు పనిచేసే చోట కానీ, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ ఒకరి ప్రస్తావన అనేది మరొకరి దగ్గరికి తీసుకుని రాకూడదు. ఎందుకంటే ఇలా తీసుకుని రావడం వలన అనేక రకాలైనటువంటి కష్టాలు, బాధలు మీరు భవిష్యత్తులో కూడా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో ఈ రాశి వారు ఖచ్చితంగా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కానివ్వండి, దాన్ని అధిగమించడానికి మీరు కొన్ని పరిహారాలను పాటించవలసి ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఇంట్లో గోమూత్రం జల్లడం ద్వారా నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. అలాగే మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అంటే పాజిటివిటీ అనేది మీ జీవితంలోకి రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే గోమాతని ఆరాధించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. అలాగే ఈ రాశి వారు మీ స్నేహితుల్ని ఎంపిక చేసుకునే విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీ యొక్క జాతకం ప్రకారం మీరు నమ్మినటువంటి వ్యక్తుల వలన మీరు మోసపోయే ప్రమాదం ఉంది. అలాగే మీరు ఎవరినైతే స్నేహితులుగా భావించినటువంటి వ్యక్తులే శత్రువులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మీరు పూర్తిగా అర్థం చేసుకున్న తరువాతే వారిని మీ స్నేహితులుగా మలుపుకోవడం చాలా ఉత్తమం.
అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనుక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు అయితే మీరు నేర్చుకోబోతున్నారు. అనుభవజ్ఞుల సలహాలు అలాగే పెద్దల సలహాలు పాటించడం వలన వారి నుంచి కూడా చక్కటి గైడెన్స్ అనేది లభించబోతోంది. అంతేకాదు, మీ వ్యాపార అభివృద్ధిలో వినియోగదారులు కూడా మంచి గైడెన్స్ అనేది పాటిస్తారు. అంటే వినియోగదారులు ఎవరైనా సరే మీ వ్యాపార అభివృద్ధికి సంబంధించి చక్కటి గైడెన్స్ అనేది మీకు అందజేయడం జరుగుతుంది. అంటే సలహాలు సూచనలు మీకు అందజేయడం జరుగుతుంది. వారి యొక్క ప్రోత్సాహం మీకు భవిష్యత్తులో కూడా మీ వ్యాపార అభివృద్ధికి అనేక రకాలైనటువంటి మార్పులకి మీకు కారణం అవుతుంది. ముఖ్యంగా రాత్రి 7:12 తర్వాత మీరు బయటికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఏవైనా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ ఒక మహిళ వల్ల మీ యొక్క లైఫ్లో మీకు ఊహించని మార్పులు అనేవి జరగబోతున్నాయి. తన వలన మీరు అనవసరమైనటువంటి గొడవల్లో ఇరుక్కునే ప్రమాదం అయితే లేకపోలేదు. కాబట్టి ఈ అంశంలో మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. తనకు సహాయం చేయబోయి మీరు అనవసరమైనటువంటి గొడవల్లో తలదూర్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఎవరికైనా సరే ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం అనేది మంచిదే. అయినప్పటికీ ఆ సహాయం అనేది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ హాని చేయకూడదు. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే మీరు ఆవేశపూరితంగా తొందరపాటుతనంతో ఇతర వ్యక్తులతో గొడవకు దిగారంటే మాత్రం అది పోలీస్ కేసుల వరకు వెళ్ళే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు ఈ రాశి వారికి రేపటి రోజున కనిపిస్తూ ఉన్నాయి. అలాగే చాలా కాలం నుంచి వదిలేసినటువంటి ఒక సమస్యకు మీకు రేపటి రోజున పరిష్కారం అనేది లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ కుటుంబ సభ్యులతో మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇది వరకు గొడవల కారణంగా దూరంగా ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఈ రోజు దినఫలాల ప్రకారం మీతో మాట్లాడతారు. వారితో చక్కటి అనుబంధం అనేది ఏర్పడుతుంది. గొడవలన్నీ కూడా కూర్చుని పరిష్కరించుకుంటారు. మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ కొందరి బంధువులతో గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం ఖచ్చితంగా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీ బంధువులతో గొడవలు రాకుండా మీరు జాగ్రత్త పడండి. అలాగే కొన్ని బంధాలని కాపాడుకోవడం కోసం మీరు ఖచ్చితంగా తగిన ప్రయత్నం అనేది చేయండి. ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తూ ఎవరైతే విఫలమై ఉన్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. చక్కటి ఫలితాల్ని అందుకోబోతున్నారు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో కొన్ని సవాళ్లు అయితే కనిపిస్తున్నాయి. ఒకరి ద్వారా మాట పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూడా మీకు తగిన జాగ్రత్త అనేది చాలా అవసరం. కాబట్టి కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలతో మీకు ఈ రోజు చాలా మిశ్రమంగా ఉండబోతోంది. ముఖ్యంగా బయటికి వెళ్ళినప్పుడు లేదంటే ప్రయాణాలు చేసేవారు ఒక మహిళ వల్ల అనవసరమైనటువంటి గొడవల్లో దూరి కొన్ని కష్టాలను సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. ఏ సమస్యలైనా సరే పరిష్కరించుకోవటం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. చాకచక్యంగా ఎవరికైనా సరే సమస్యలు ఏవీ లేకుండా సహాయం చేస్తూ ఉండండి. ఆ సహాయం అనేది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ కీడు చేయకుండా జాగ్రత్త పడండి. అలాగే ఈ రాశి వారు నిత్యము కూడా శని భగవాన్ని ఆరాధించడం ద్వారా శుభకరమైనటువంటి ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాతను ఆరాధించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతోంది. సార్ కదండి, రేపటి రోజున 7:12 తర్వాత ఒక స్త్రీ వలన మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.